నాకు స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు, రైట్స్ లేవు, హక్కులు లేవు కాదు. నాకు ఉన్న స్వేచ్ఛకి, ఉన్న స్వాతంత్రానికి నేను ఎంతవరకు సద్వినియోగపరుచుకొని జస్టిస్ చేస్తున్నాను అని ప్రతి మహిళ థింక్ చేయాలి. ఎంతవరకు నేను న్యాయం చేస్తున్నాను. ఎందుకు అంటే మా అమ్మమ్మ చూసిన రోజులకి, మా అమ్మ చూసిన రోజులకి, నేను చూస్తున్న రోజుకి, రేపొద్దున్న నా పిల్లలు చూస్తున్న రోజులకి చాలా వ్యత్యాసం ఉంది. మనకు ఉన్నటువంటి ఈ స్వేచ్ఛ, ఈ స్వతంత్రం ఎంత త్యాగ ఫలం. మనం ఈ రోజుల్లో ఇంత స్వేచ్ఛని అంటే మహిళ అంతరిక్షం నుంచి అంతర్భాగం, భూ అంతర్భాగం వరకు ఏ రంగంలో కాళ్ళు పెట్టనటువంటి రంగం ఏదీ లేదు. ఉన్న స్వేచ్ఛని, ఉన్న స్వాతంత్రాన్ని, ఉన్న అవకాశాలని ఎంత సద్వినియోగపరుచుకుంటున్నాను, ఒకవేళ ఎక్కడన్నా నేను దుర్వినియోగపరుచుకుంటున్నానా అని ఒకంత మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి రోజు.
జాబ్ చేసే ప్రతి అమ్మాయి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన చట్టం maternity benefit act 1961. ఇది జాబ్ చేసే ప్రతి గర్భిణీ మహిళకు రక్షణ కల్పించే చట్టం. ఈ maternity benefit act వల్ల మహిళలు ఉద్యోగం కోల్పోకుండా జీతంతో పాటు సెలవు పొందే హక్కు పొందుతారు. 26 వారాలు అంటే 6.5 నెలల పాటు పెయిడ్ లీవ్ హక్కు పొందవచ్చు. ఇందులో 8 వారాలు డెలివరీకి ముందు తీసుకోవచ్చు, మిగతా వారాలు డెలివరీ తర్వాత తీసుకోవచ్చు. ముఖ్యమైన విషయం, మొదటి ఇద్దరు పిల్లలకు మాత్రమే 26 వారాల పాటు సెలవు పొందే హక్కు ఉంటుంది. మూడవ బిడ్డ నుంచి 12 వారాలు మాత్రమే సెలవు పొందవచ్చు. ఫుల్ శాలరీ మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. మీరు వర్క్ చేసే ఆఫీస్లో అయినా కంపెనీలో అయినా 10 మంది ఎంప్లాయీస్ ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఈ యాక్ట్ వర్క్ అవుతుంది. 3 నెలల లోపు బిడ్డను దత్తత తీసుకుంటే కూడా ఈ యాక్ట్ వర్క్ అవుతుంది. కానీ 12 వారాలు మాత్రమే సెలవు అప్లై అవుతుంది. గర్భిణీ స్త్రీ అని ఉద్యోగం తీసేసినా, జీతం తగ్గించినా, ప్రమోషన్ ఆపినా మీరు ఆ కంపెనీ పైన ఈ యాక్ట్ యూజ్ చేసుకుని కేసు ఫైల్ చేయొచ్చు. ఉద్యోగం చేస్తున్న ప్రతి మహిళ maternity benefit act గురించి తెలుసుకోవాలి. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన ప్రతి ఆడబిడ్డకి మెటర్నిటీ యాక్ట్ గురించి అర్థమయ్యేలా చెప్పండి. ఈ వీడియోను కూడా షేర్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన మహిళలు తెలుసుకోవాల్సిన 7 చట్టాల గురించి ఈ వీడియోలో క్లియర్గా అర్థమయ్యేటట్టు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటిదాకా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Welcome to Telugu truth. POSH చట్టం 2013. ప్రతి ఒక్క ఆఫీస్లో ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ICC ఉండాలి. ఈ కమిటీకి ఆ ఆఫీస్లో అయినా ఆ కంపెనీలో అయినా సీనియర్ ఉమెన్ ఎంప్లాయీ నాయకత్వం వహించాలి. అనవసరంగా కావాలనే టచ్ చేసినా, మీ స్కిన్ కలర్ మీద కానీ మీ శరీరం మీద కానీ కామెంట్స్ చేసినా, అన్వాంటెడ్ మెసేజ్ వీడియోస్ పంపించినా, ప్రమోషన్స్ కోసం లైంగికంగా వేధించినా కూడా ఈ యాక్ట్ వర్క్ అవుతుంది. ప్రైవేట్ కంపెనీలు, government offices, schools, colleges, hospitals, work from home, field work ఎక్కడ అసభ్యంగా ప్రవర్తించినా కూడా పోస్ట్ చట్టం యూజ్ చేసుకుని మీరు కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ ఎలా చేయాలి? మీ మీద అసభ్యంగా ప్రవర్తించిన 3 నెలల లోపు లెటర్ ద్వారా కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ చేసిన 90 రోజుల్లోపు ICC విచారణ పూర్తి చేయాలి. తర్వాత 10 రోజుల్లో నివేదిక ఇవ్వాలి. మీ కంప్లైంట్స్ నిజమైతే ఎవరైతే అసభ్యంగా ప్రవర్తించారో వారిని ఉద్యోగం నుంచి తీసేస్తారు. కొన్ని కేసెస్లో జైలుకి కూడా పంపే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆఫీస్లో సేఫ్టీ మీ హక్కు. ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే మాట్లాడండి, బయటికి రండి. పోస్ట్ చట్టం మీకు రక్షణ ఇస్తుంది. Equal Remuneration Act 1976. ఈ యాక్ట్ ఏం చెబుతుంది? ఒక మేల్ ఎంప్లాయ్, ఒక ఫీమేల్ ఎంప్లాయ్ ఒక ఆఫీస్లో ఒక పొజిషన్లోనే ఉన్నారు. Same level experience, same level skill, same working times.
ఇలా ఉన్నప్పుడు మేల్ ఎంప్లాయీకి జీతం ఎక్కువ ఇచ్చి ఫీమేల్ ఎంప్లాయీకి జీతం తక్కువ ఇచ్చినప్పుడు మీరు ఈ చట్టాన్ని యూజ్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. ఇది ప్రతి private company, government offices, factories, shops, contract ఉద్యోగాలు ఇలా అన్నింటికీ ఈ యాక్ట్ వర్క్ అవుతుంది. మీరు కంప్లైంట్ చేస్తే 3 రకాల శిక్షలు పడే అవకాశం ఉంటుంది. ఫైన్ అమౌంట్, జైలు శిక్ష, అప్పటిదాకా జీతం అంటే మీరు ఎన్ని నెలలు మేల్ ఎంప్లాయీ కంటే శాలరీ తక్కువగా తీసుకున్నారో ఆ తక్కువగా తీసుకున్న శాలరీని ఇవ్వడం. ఒకే పని చేస్తే సమాన జీతం ఇవ్వాలి. మహిళలు కాబట్టి తక్కువ జీతం ఇవ్వడం చట్టవిరుద్ధం. POCSO Act 2013, protection of children from sexual offences act 2012. ఈ చట్టం 18 లోపు పిల్లలను లైంగిక నేరాల నుంచి రక్షించడానికి ప్రత్యేకంగా తీసుకొచ్చిన చట్టం. ఇది చాలా కఠినంగా ఉంటుంది. ఈ చట్టం 18 ఏళ్ల లోపు ఉన్న అబ్బాయిలు మరియు అమ్మాయిలు ఇద్దరికీ వర్తిస్తుంది. లైంగిక దాడి చేసిన వారు ఎవరైనా కావచ్చు, తెలిసిన వాళ్ళైనా కుటుంబ సభ్యులైనా వాళ్ళకి ఈ యాక్ట్ కింద కఠినమైన శిక్షలు పడుతుంది. సాధారణ దాడికి 3 నుంచి 5 సంవత్సరాల జైలు, తీవ్రమైన దాడి 10 సంవత్సరాల జైలు లేదా జీవిత ఖైదు. కొన్ని తీవ్రమైన కేసుల్లో మరణశిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది. పోక్సో చట్టం చాలా కఠినంగా ఉంటుంది. గవర్నమెంట్స్ కూడా ఇలాంటి కేసెస్ని డీల్ చేస్తున్నప్పుడు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. మీడియా ముందు ఆ పిల్లల పేర్లు కానీ ఫోటో కానీ బయటకు పెట్టరు. విచారణ కూడా చాలా ఫాస్ట్గా జరుపుతారు. హిందూ సక్సెషన్ అమెండ్మెంట్ యాక్ట్ 2005. 2005కు ముందు కూడా ఈ చట్టం ఉంది, కానీ 2005లో ఈ చట్టంలో మార్పులు తీసుకొచ్చారు. ఇది హిందూ కుటుంబాల్లో కూతురికి కూడా అబ్బాయిలతో పాటు సమాన ఆస్తి హక్కు ఇవ్వడానికి క్రియేట్ చేసిన చట్టం. 2005కు ముందు కేవలం అబ్బాయిలకే ఈ హక్కు ఉండేది. 2005 తర్వాత కూతురు కూడా జన్మ హక్కు వచ్చింది. అమ్మాయిలకి పుట్టిన క్షణం నుంచి ఆ హక్కు ఉంటుంది. పెళ్లి అయిన తర్వాత కూడా హక్కు పోదు. పూర్వీకుల ఆస్తి నుంచి అబ్బాయిలలాగా అమ్మాయిలకు కూడా సమాన ఆస్తి హక్కు ఉంటుంది. Muslims women protection act. Muslims మతంలో భర్త 3 సార్లు తలాక్ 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 అని భార్యకి చెప్తే వాళ్ళకి విడాకులు అయినట్టే భావిస్తారు. ఏ చట్టంతో వాళ్ళకి పని లేదు. ఎర్లియర్గా కొన్ని కేసెస్లో phone calls, messages, letters, WhatsApp ద్వారా కూడా చెప్పడం జరిగింది. 2015లో సుప్రీంకోర్టు ఇది ఇల్లీగల్ అని డిక్లేర్ చేసింది. తర్వాత 2019లో సెంట్రల్ గవర్నమెంట్ స్పెషల్ లా తీసుకొచ్చింది, ముస్లిం ఉమెన్ యాక్ట్ 2019. హస్బెండ్ ఓరల్గా రైటన్గా మెసేజ్లో సోషల్ మీడియాలో తలాక్ అని 3 సార్లు చెప్పినా వ్యాలిడ్ కాదు. ఇలా ట్రిపుల్ తలాక్ అని చెప్పి డైవర్స్ అయిపోయిందని చెప్తే ఈ యాక్ట్ యూస్ చేసుకొని కంప్లైంట్ చేయొచ్చు. మీ ముస్లిం ఫ్రెండ్స్కి ఈ ముస్లిం ఉమెన్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి క్లియర్గా చెప్పండి. Women night arrest law section 44(4) CrPC ప్రకారం సన్సెట్ తర్వాత సన్ రైజ్ ముందు ఉమెన్ని అరెస్ట్ చేయకూడదు. కానీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే అరెస్ట్ చేయొచ్చు. సీరియస్ అర్జెంట్ క్రైమ్ అయితే ఇమీడియట్ అరెస్ట్ అవసరం ఉంటేనే అరెస్ట్ చేయొచ్చు. దానికి కూడా judicial magistrate written permission mandatory. Magistrate approval లేకుండా అరెస్ట్ చేయడం ఇల్లీగల్. జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ అంటే కోర్టులో జడ్జ్ లాగా వర్క్ చేసే ఆఫీసర్. పోలీస్ కన్నా ఎక్కువ అథారిటీ ఉంటుంది. పోలీస్ డైరెక్ట్గా అరెస్ట్ చేయలేరు. వాళ్ళు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ దగ్గర రైటన్ రిక్వెస్ట్ ఇవ్వాలి. మెజిస్ట్రేటు సిచ్యువేషన్ సీరియస్ అయితే కానీ అప్రూవ్ చేయరు. అంతేకాదు, ఉమెన్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు lady police officer compulsory. Male officer direct physical touch చేయకూడదు. ఇలాంటి కొన్ని కఠినమైన పరిస్థితుల్లో మాత్రమే ఉమెన్ని నైట్ టైంలో అరెస్ట్ చేయగలరు. సాధారణంగా నైట్ టైంలో ఉమెన్ని అరెస్ట్ చేయకూడదు.
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన 7 చట్టాలు ప్రతి ఒక్క అమ్మాయి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వీలైనంత వరకు ప్రతి ఒక్క అమ్మాయికి షేర్ చేయండి. ఇంకా మీకు తెలిసిన ఇంపార్టెంట్ లాస్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.